అయితే మన మాదిగ సమాజానికి చెందినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు MEF అంటే మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అని అంటారన్నమాట. అందుకు ఈరోజు ఇక మన బైసపట్నంలో ఉన్నటువంటి ఆర్జెడ్ ఫంక్షన్ హాల్లో ఏదైతే ఇటీవలే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేసి మంచి పేరును సంపాదించుకొని ఇక అక్కడ నుంచి రిటైర్మెంట్ అయ్యి పబ్లిక్లో వచ్చి పబ్లిక్ యొక్క సమస్యల గురించి, అదేవిధంగా పబ్లిక్కు కావాల్సినటువంటి ఏవైతే సౌకర్యాలు కావాలో అదేవిధంగా వాళ్ళకు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గాయక్వాడ్ గంగాధర్ సార్ గారికి ఈరోజు మన MEF రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాష్ట్ర MEF అధ్యక్షులైనటువంటి మంద దేవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా జాతీయ, జిల్లా, అదేవిధంగా రాష్ట్ర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఏకగ్రీవంగా సార్ గారికి ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన గాయక్వాడ్ గంగాధర్ సార్ గారు మాట్లాడుతూ, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నా జాతి మాదిగా జాతి, ఈ జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే స్కీములు కావచ్చు, అంతేకాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా హాస్పిటల్లో కావచ్చు, ఎక్కడైనా జాబ్ పరంగా కావచ్చు, బ్యాంకులలో కావచ్చు, చదువు పరంగా కావచ్చు, అందరికంటే ముందు ఉండి నేను వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది.
ఈరోజు నిర్మల్ జిల్లాకి రాష్ట్ర అధ్యక్షునైన మేము రావటం జరిగింది. ఈరోజు జరిగిన కార్యక్రమంలో సీనియర్ MEF నాయకులు గంగాధర్ గైక్వాడ్ మాదిగ గారు మొదటి నుంచి కృష్ణమాదిగ గారి ఉద్యమానికి, మాదిగ దండోరాకి సేవలు అప్పటి నుంచి ఇప్పటి వరకు తన సేవలను కొనసాగిస్తూ, రిటైర్డ్ అయినప్పటికీ కూడా తన సేవలను కొనసాగించడానికి ముందుకు వచ్చిన సందర్భంలో ఆయనకి నిర్మల్ జిల్లా MEF ఉద్యోగుల తరపు నుంచి రాష్ట్ర కమిటీలోకి తీసుకొని రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా గంగాధర్ గైక్వాడ్ మాదిగ గారిని నియమించడం జరిగింది.